హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. Dasara special నైవేద్యాల్లో భాగంగా 8వ రోజు మూలా నక్షత్రం రోజు శ్రీ సరస్వతీదేవి అలంకారంలో దర్శనం ఇవ్వబోతున్న అమ్మవారికి నివేదించడానికి కొబ్బరన్నాన్ని అయితే చూపించబోతున్నానండి. లలితా సహస్రనామాల్లో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాల్లో ఈ కొబ్బరన్నం కూడా ఉన్నదండి. స్నిగ్ధోదన ప్రియ అని చదువుకున్నాం కదండి. స్నిగ్ధ అంటే తెల్లని, ఓదనము అంటే అన్నం, ప్రియ అంటే ఇష్టపడటం. తెల్లని అన్నాన్ని ఇష్టపడే తల్లి అని లౌకికార్థం. తెల్లటి అన్నం అంటే తెలుపు రంగు కాదండి, స్వచ్ఛమైన పదార్థాన్ని ఇష్టపడే తల్లి అని అర్థం. తెల్లగా ఉండే కొబ్బరిని ఉపయోగించి చేసే కొబ్బరన్నం ఆ తల్లికి ఎంతో ఇష్టం. మరి ఈ కొబ్బరన్నాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్పు rice తీసుకోవాలి. దీంట్లో వాటర్ పోసేసుకొని ఒక 2-3 సార్లు రైస్ని శుభ్రంగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే rice తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల కొబ్బరి పాలు పోసుకొని 2 డ్రాప్స్ నెయ్యి వేసుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే మన కొబ్బరి పాల అన్నం అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి rice అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు రైస్కి తాలింపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలానే 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక గుప్పెడు జీడిపప్పు, ఒక 2-3 ఎండుమిర్చి, అలానే ఒక 5-6 పచ్చిమిర్చిని చీల్చుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి చక్కగా మొత్తం కలుపుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం మెత్తబడ్డాక మనం ఇందులో కరివేపాకు వేసుకోవాలి. అలానే కొంచెం ఇంగువ వేసుకొని పోపుని చక్కగా మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుము కూడా వేసుకొని చక్కగా ఈ కొబ్బరి తురుము ఈ పోపు కూడా మంచిగా వేయించుకోవాలండి. మరి కొబ్బరి రంగు మారిపోయేలా కాకుండా కొంచెం అట్లా వేయించుకొని దించే ముందుగా కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం చక్కగా కలిపేసేసుకొని ఇప్పుడు ఈ తాలింపులో మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న కొబ్బరి పాల rice ఉంది కదా, అది వేసేసుకొని చక్కగా ఈ తాలింపు అంతా కూడా రైస్కి పట్టేలాగా మంచిగా కలిపేసేసుకుంటే మన ఎంతో healthy అండ్ టేస్టీ కొబ్బరన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఈ కొబ్బరన్నంలో fiber ఎక్కువగా ఉండటం వల్ల ఇది మన డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ కాన్స్టిపేషన్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. కొబ్బరిలో ఉండే గుడ్ ఫ్యాట్స్ అండ్ కార్బోహైడ్రేట్స్ శరీరానికి అవసరమైన శక్తిని వెంటనే అందిస్తాయి. కొబ్బరిని మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవటం వల్ల మన బాడీ స్ట్రాంగ్గా ఉంటుందని న్యూట్రిషనిస్టులు కూడా చెప్తున్నారు. ఈ కొబ్బరిలో ఉండే పోషకాలు రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. ఇందులో సహజంగా ఉండే కొవ్వులు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. మరి ఇన్ని పోషకాలతో నిండిన ఈ కొబ్బరన్నాన్ని 8వ రోజు శ్రీ సరస్వతీదేవి అమ్మవారికి నైవేద్యంగా నివేదించి ఆ తల్లి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి healthy అండ్ టేస్టీ కొబ్బరన్నాన్ని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని healthy అండ్ టేస్టీ recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక healthy అండ్ టేస్టీ నైవేద్యంతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.